ఓడిపోయినప్పుడల్లా చచ్చిపోతాను చచ్చిపోతాను అనే వాళ్ళు చాలామంది ఉన్నారండి. It's not born to die, born to win. Born to win అనే పుస్తకం ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను చదివాను. నా చిన్నప్పుడు నా క్లాస్మేట్ ఒక అబ్బాయి ఉండేవాడు. అబ్బాయి ఫాదరు బ్యాంక్ ఆఫ్ బరోడాలోనూ ఎక్కడో జాబ్ చేసేవాడండి. ఆయన ఒక ట్రైనింగ్కి వెళ్ళేప్పుడు ఎయిటీ వన్ ఆ టైంలో ఒక ట్రైనింగ్కి వెళ్ళాడు. ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు ఈ బుక్కు చదవమని అక్కడ ఎవరు గైడ్ చేశారట. ఆ పుస్తకం ఆయన తెచ్చుకున్నాడు కానీ ఆయన ఎప్పుడు చదువుకోలేదు. ఆ పుస్తకం నేను ఎయిటీ టూలో నేను నేను చదివాను అనమాట. ఆ తర్వాత నేను చాలా పుస్తకాలు చదివాను, ట్రాన్సాక్షన్ అనాలిసిస్ వీటిలన్నిటి మీద. ఒక సినిమాలో పవన్ కళ్యాణ్ కూడా పోస్టర్ మీద Born To Win అని రాయించుకున్నాడండి. ఇక్కడ సమస్య ఏంటంటే సక్సెస్ రావాలి అనుకుంటే మనం మైండ్ సెట్ అనేది చాలా ప్రధానమైన విషయం. మైండ్ సెట్ ప్రకారమే నీ లైఫ్లో సక్సెస్ కానీ ఫెయిల్యూర్ కానీ ఉంటుంది. చిన్న విషయానికి నేను చచ్చిపోతానంటాం, చిన్న విషయానికి నా బతికింత అంటాం, చిన్న విషయానికి నా లైఫ్ ఇంత అన్న వాళ్ళందరూ కూడా చావు అనే వర్డు చాలా ఎక్కువ వాళ్ళ మధ్య వినిపిస్తుంటుంది. చావడం అనేది చాలా చిన్న విషయం అండి. బతకడం అనేది మీ జీవితానికి సార్థకత కింద. Born To Win అనే పుస్తకం ఏదో బతకడం కోసం అని కాదు, బాగా బతకడం కోసం ట్రాన్సాక్షన్ అనాలిసిస్ గురించి, ఈ రకరకాల సైకలాజికల్ మెథడ్స్ గురించి దాంట్లో బుక్ అది. ఇది థామస్ హ్యారిస్ రాసిన ఐఎంఓకేఆర్ఓకే బుక్ కాన్సెప్టు, ట్రాన్సాక్షన్ అనాలిసిస్ సంబంధించిన కా కాన్సెప్ట్ ఎరిక్ బెర్న్ది, ఇవన్నీ కలిపి రాసిన బుక్ అది. ఇక్కడ మనం మన జీవితానికి రచయిత ఎవరంటే మనమే. నేను చచ్చిపోతాను, నా పని అయిపోయింది అనే వర్డ్ నోటంట రాకూడదండి. నిరాశ కానీ నిస్పృహ కానీ ఏది రాకూడదు. జీవితంలో మనం ఏం కావాలంటే అది సాధించాలంటే లైఫ్లో ఆలోచన విధానం బాగుండాలి, మైండ్ సెట్ బాగుండాలి, సక్సెస్ గురించి ఆలోచించాలి. జీవితంలో వచ్చే ప్రతి ఎదురు దెబ్బని ఇది ఒక small incident in my life అంతే తప్పించి ఇది శాశ్వతం కాదు. కష్టాలు వచ్చినప్పుడు అవి శాశ్వతం కాదు, సుఖాలు వచ్చినప్పుడు అవి శాశ్వతం కాదు. అప్ అండ్ డౌన్స్ అనేది జీవితం కామన్. అది కెరటం కింద పడ్డా మళ్ళా లేస్తుందండి. అది సముద్ర కెరటం కింద పడ్డా మళ్ళా లేస్తుంది. మీరు కూడా కింద పడ్డా పైకి లేచి తీరతానని ఒకసారి నమ్మినప్పుడు ప్రాబ్లమ్స్ are passing క్లౌడ్స్గా మీరు చూడాలి. ప్రాబ్లమ్స్ అంటే ఏంటంటే అలా మబ్బులు అలా వెళ్తూనే ఉంటాయి. ఈరోజు ప్రాబ్లం ఉంది, ఆ తర్వాత ఉంటుంది. ఇప్పుడు మబ్బు ఉంది, కాసేపటి తర్వాత మబ్బు ఉండదు, అలా వెళ్తూనే ఉంటుందండి అది. ప్రాబ్లమ్స్ కూడా అంతే.
జీవితంలో వస్తూ ఉంటాయి. మీకు ఒక గుణపాఠం నేర్పుతాయి, ఒక పాఠం నేర్పుతాయి, ఒక స్కిల్ నేర్పుతాయి. ఆ ఆ ప్రాబ్లం వల్ల నీకు ప్రోగ్రెస్ వస్తుంది. ఆ ప్రాబ్లం పోతుంది, అగైన్ నీకు ప్రోగ్రెస్ వస్తుంది. మళ్ళీ కొత్త ప్రాబ్లం వస్తుంది, దాన్ని సాల్వ్ చేయలేని ఆలోచనతోటి మళ్ళా ప్రోగ్రెస్ వస్తుంది, స్కిల్ డెవలప్ అవుతుంది. మళ్ళా ప్రాబ్లం వస్తుంది, నీకు స్కిల్ నేర్చుకోవాలి ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి, మళ్ళీ ప్రోగ్రెస్ వస్తుంది. అంతేగాని నా పని అయిపోయింది, ఈ ప్రాబ్లం నా జీవితంలో ఇంకా లేదు, వాస్తు బాగాలేదు, జ్యోతిష్యం బాగాలేదు, న్యూమరాలజీ, మ్యాథమాలజీ, హెబరాలజీ అని రిపీటెడ్గా ఆలోచించి దిగులు పండెట్టి సూసైడ్ చేసుకోవడం ఎలాగా, తాగడం ఎలాగా, డ్రగ్స్కి ఇచ్చేయడం ఎలా, నెట్ఫ్లిక్స్కి అడిక్ట్ అవ్వడం ఎలా, ప్రాబ్లం నుంచి నువ్వు తప్పించుకోవడానికి చేసే తంతులన్నీ కూడా నిన్ను వెనక్కి లాగేస్తాయండి. ప్రాబ్లమ్ని ఫేస్ చేసి సహనంతో నువ్వు పైకి వెళ్ళేటప్పుడల్లా నీకు ప్రోగ్రెస్ వస్తుందండి. ప్రోగ్రెస్ రావాలి కానీ రిట్రోగ్రెషన్ రాకూడదు. పురోగమనం రావాలి కానీ తిరోగమనం రాకూడదు. సో ఎవరైనా సరే ఏదైనా చోటుకెళ్తే భయం వేస్తుంది అన్నప్పుడు దాన్ని తప్పించుకు తిరగడం మొదలు పెడుతుంటారు. తప్పించుకు ఎంతకాలం తిరిగారో అంతకాలం ఆ ప్రాబ్లం నుంచి వీళ్ళు బయటపడలేరండి, సక్సెస్ రాదు అది. అందుచేత ప్రాబ్లంని ఫేస్ చేసినప్పుడు ప్రోగ్రెస్ వస్తుంది. మళ్ళీ ప్రాబ్లం వస్తే మళ్ళీ ఫేస్ చేయండి, మళ్ళీ ప్రోగ్రెస్ వస్తుంది. ఇంక చచ్చిపోవడానికి నీకు ఎక్కడ ఉందని తీరిక? చనిపోవడానికి తీరిక లేదు, చచ్చిపోదాని ఆలోచన కూడా తీరిక లేదు. సో జీవితం అనేది నీ చేతుల్లో ఉంది. దాన్ని ఎలా మలుచుకోవాలి? నీ జీవితానికి కర్త, కర్మ, క్రియను నమ్మాలి. నెంబర్ వన్, నీ జీవితాన్ని నువ్వే రచయితవి. ఆ రచన నీకు నువ్వే చేసుకో. నీ సినిమాలో సూసైడ్ చేసి చచ్చిపోదాం, లేదంటే డ్రగ్స్కి బానిస అవుదాం, లేకపోతే సిగరెట్ కాలుద్దాం, లేదంటే నెట్ఫ్లిక్స్లో కూర్చుందాం, లేదంటే మొబైల్కి బానిస అవుదాం అని నీ సినిమాలో నీ హీరోకి నువ్వు రాసుకుంటావా? రాసుకోవు కదా. హీరో అంటే జమ్ముగా ఉండాలి. ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, వాడు తన్నులు తింటూ ఉంటాడు, మళ్ళీ తిరిగి విలన్లు కొట్టగలుగుతాడు. వాళ్ళ చెల్లికి ప్రాబ్లం అవుతాయి, తల్లి ప్రాబ్లం అవుతాయి, కుటుంబంలో అందరికీ ప్రాబ్లం అవుతాయి. హీరో అంటేనే ప్రాబ్లమ్స్ వస్తాయి. నువ్వు హీరో అయినప్పుడు నీకు ప్రాబ్లం రాకూడదు అనుకుంటా అంటే నీకు ప్రోగ్రెస్ కూడా రాదని అర్థం. Transaction between two people is nothing and transaction analysis. నీ ఈగో స్టేట్ నుంచి నీకే child ego, parent ego, adult ego అనేది ఈ మూడో గల్ని సమతుల్యత మెయింటైన్ చేసినప్పుడు Born To Win అంటే పుట్టడం, విజయం సాధించడం అని అర్థం. ఎప్పుడైనా మర్చిపోక, not born to die, పుట్టడం చనిపోవడం గురించి కాదు. Born to win, born to win, born to win, not born to die. పుట్టడం చనిపోవడం గురించి కాదు. Born to win, born to win, born to win, పుట్టడం విజయం సాధించడం గురించి. మీలో ఆత్మవిశ్వాసాన్ని అలా పెంచుకుంటే ముందుకెళ్ళిపోతే సరిలేరు నీకెవ్వరు, తగ్గేదే లేదు. నువ్వుకున్న సక్సెస్ అనేది నీకే సొంతం అవుతుంది. ఇంకొకటి చేయగలగలేదు నువ్వు ఎందుకు చేయలేవు? చేయగలుగుతావు. బట్ కంపేర్ చేయవలసిన అవసరం లేదు. నీ శక్తితో నువ్వే కంపేర్. నిన్న కంటే ఈరోజు, ఈ రోజు కంటే బెటర్, బెటర్, బెటర్మెంట్.
తగ్గేదే లేదనుకో, సరేలే నాకెవరనుకో, కొడితే కొట్టాలంటే సిక్స్ కొట్టాలనుకో, ఆడితే ఆడాలి రఫ్ ఆడాలనుకో, ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ అయితే వాడే నీ పేరు పెట్టుకో, అంతే. I can I'm the best అనుకో. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగాలి, టన్నులు టన్నులు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగాలి, ఆత్మవిశ్వాసం మెండుగా ఉండాలి, ఆత్మ న్యూనతా భావాన్ని తరిమికొట్టాలి. ఆత్మ న్యూనతా భావం నిన్ను పూర్తిగా దహించి వేస్తుంది. ఆత్మ విశ్వాసం అనేది నిన్ను పై పైకి తీసుకెళ్ళిపోతుంది. ఇటువంటి మంచి కంటెంట్ కోసం GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతికార్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ అనుభూతులను, అనుమానాల్ని ఆర్ మీ చుట్టాలు బంధువుల్లో ఉన్న వాళ్ళ యొక్క అనుభవాన్ని టైప్ చేయండి. బాయ్.